పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణం శాస్త్రీనగర్లోని సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల హాస్టల్లో 6వ తరగతి చదువుతున్న మన్విత్ అనే విద్యార్థికి పాము కాటు వేయడంతో మెరుగైన చికిత్స నిమిత్తం కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ విషయమై పాఠశాల వైస్ ప్రిన్సిపల్ను సంప్రదించగా బాబు టాయిలెట్ కోసం వెళ్లడంతో అక్కడ ఉన్న గడ్డి ప్రాంతంలో ఏదో కుట్టినట్టు అనిపించడంతో పాము తన దగ్గర నుంచి వెళ్తుండడం గమనించిన మన్విత్ మా దగ్గరకు వచ్చి చెప్పిన వెంటనే మా ప్రిన్సిపల్, సూపర్వైజర్లు బాబును మెరుగైన వైద్యం చికిత్స నిమిత్తం కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని అన్నారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ కేవలం పాఠశాల ప్రిన్సిపల్ నిర్లక్ష్యం వల్లనే విద్యార్థినికి పాము కాటుకు గురయ్యాడని, సంబంధిత అధికారులు వెంటనే ప్రిన్సిపల్పై చర్య తీసుకొని బాబుకు మెరుగైన చికిత్స అందించాలని డిమాండ్ చేశారు.
డాక్టర్ యాంటీవెనం ఇచ్చిండు, హెల్త్ చెకప్ చేసిండు, జాగ్రత్త సార్, నో ప్రాబ్లం, ఇక్కడ స్టేబుల్గా ఉన్నాడు అబ్బాయి, ఎందుకంటే మంచి పిల్లవాడు కాబట్టి మీరు కరీంనగర్ తీసుకుని వెళ్ళండి అన్నారు. మా ప్రిన్సిపాల్ గారు, house master, including health supervisor గారు కూడా ఇప్పుడు కరీంనగర్ సివిల్ హాస్పిటల్లో అబ్బాయిని తీసుకున్నారు. ఆ డాక్టర్లు కూడా స్టేబుల్గా ఉన్నారు, పిల్లవాడికి ఏ ప్రాణాపాయం, ఎటువంటి అపాయం లేదు, ప్రాబ్లం ఏమీ లేదు అని చెప్పడం జరిగింది. అబ్బాయి పేరు బి మన్విత్, 6th class.
ఈరోజు సుల్తానాబాద్ మండలంలోని శాస్త్రినగర్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ గురుకుల హాస్టల్లో 6వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి మన్విత్ అనే విద్యార్థి ఈరోజు పాము కాటు గురి కావడం జరిగింది. ఈ యొక్క పాము కాటుకి గురైనటువంటి విద్యార్థిని కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి నిర్లక్ష్యం, ప్రిన్సిపల్ నిర్లక్ష్యం కారణంగానే ఈరోజు మన్విత్ అనే విద్యార్థి ఈరోజు పాము కాటుకు గురి కావడం జరిగింది. అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి చెత్త కావచ్చు, చెట్లు కావచ్చు, ఈ యొక్క చెట్లు ఉండడంతో ఈరోజు విద్యార్థి పాము కాటుకు గురి కావడం జరిగింది. వెంటనే దీనిపైన అధికారులను వెంటనే స్పందించి ఆ యొక్క విద్యార్థికి చికిత్స అందజేయాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రిన్సిపాల్ పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులు విద్యార్థి పరిషత్ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని ఎడల విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేయడం.